కర్నూలు ఓర్వకల్లు సమీపంలో డాక్టర్ అబ్దుల్ హాక్ ఉర్దూ విశ్వవిద్యాలయం అకాడమిక్ బిల్డింగ్ పునర్నిర్మాణపు తన సొంత నిధులు 1 కోటి రూపాయలతో పనులకు భూమి పూజ నిర్వహించిన రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రివర్యులు టీజీ భరత్, పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి. ఈ కార్యక్రమంలో మంత్రి టీజీ భరత్ మాట్లాడారు.
तुहिब्बु व तरज़ा अन तुसल्लू अलैहि। मौला ताला अपने फज़ल करम से इस यूनिवर्सिटी के काम को मुकम्मल फरमा दे। इलाहुल आलमीन, जो कुछ इसमें रुकावटें हैं उसे ख़त्म फरमा दे। और मौला, हमारे टीजी भरत ने जो मदद किया है 1 करोड़ की, परवरदिगार आलम उनकी मदद फरमा और टीजी ग्रुप की पूरी मदद फरमा। और इनकी मौजूदगी में एमएलए साहब ने जो कुछ मदद किया उसकी उनकी भी मदद फरमा दे। और परवरदिगार आलम, जो कुछ भी काम इस यूनिवर्सिटी का होने वाला है, परवरदिगार टीजी भरत की मौजूदगी में इस काम को मुकम्मल फरमा दे। और परवरदिगार आलम, नौशाद या लब्बे नौशाद साहब ने जो कुछ भी इमदाद की है, आगे बढ़ बढ़ के हिस्सा लिया है, मौला इसमें उनकी इमदाद फरमा, सारे टीजी भरत की इमदाद फरमा दे और हम तमाम को उरूज कामयाबी, तरक्की अता फरमा। बिफज़ल सुब्हान रब्बिका रब्बिल इज्जति अम्मा यसिफून।
Staff and student friends. Good afternoon and Assalamu alaikum. మనందరికీ తెలుసు that this university is the brainchild of Shri Nara Chandrababu Naidu garu, established in the year of 2016, and he was generously allocated 144 acres of land and sanctioned 18.3 crores for the construction of the academic building and the ladies hostel here. The construction work was halted due to political and technical reasons from the period 2019 to the beginning of 2024. At this ceremony, I would like to give some of the few facts about the developments from 2024 to date. First of all itself, we gathered here to perform puja and dua.
మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2014 నుంచి 2019 వరకు మనకి ఇక్కడ ఓర్వకల్లు మండలంలో ఉర్దూ యూనివర్సిటీని శాంక్షన్ చేయడం జరిగింది. అప్పుడు దీని కాస్ట్ వచ్చేసి 18 కోట్లు. దీనికి మనకు 2.5 కోట్ల దాకా శాంక్షన్ చేసి ఈ బిల్డింగ్లు గారు ముందుకెళ్తా ఉన్నారు. ఇప్పుడు అదే రకంగానే ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఆల్రెడీ 1 కోటి రూపాయలతో మనకి కలెక్టర్ గారు ఫండ్స్ ఇవ్వడం జరిగింది. అలాగే 50 లక్షలతో రోడ్డు నిర్మాణం కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ మనకు టీజీ భరత్ గారు ఎంతో పెద్ద మనసుతో, ఎంతో సహృదయంతో ఈ రోజు ఈ యూనివర్సిటీకి కోటి రూపాయలు ఇచ్చినందుకు హృదయపూర్వకంగా మా నియోజకవర్గం తరపు నుంచి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. కోసం కూడా మీకు స్కాలర్షిప్లు ఇస్తా ఉంది, ఎన్నో అన్ని సదుపాయాలన్నీ కల్పిస్తా ఉంది. ముందు ముందు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు మసీదులో కూడా
ప్రజలకి చాలా ఇష్టమైన ప్రాజెక్ట్స్ ని అట్లే హాల్ట్ చేసేయడం జరిగిందండి. దాంట్లో భాగంగా ఉర్దూ యూనివర్సిటీ ఇది.
ఇది కాక బీసీ భవన్, కాపు భవన్, ఈ మూడు చాలా మందికి ప్రజల్లో చాలా ఇంట్రెస్ట్ ఉండేది, ఇది చెయ్యాలా తపన ఉండేది, కంప్లీట్ చేస్తారు అని చెప్పి ఆశపడిండ్రి. బట్ 2019 నుంచి 24లో కంప్లీట్ స్టాల్ చేసేసి చేస్తాం చేస్తాం అని చెప్పి ఒక ఇటుక కూడా అక్కడా కట్టలేదు, ఇక్కడ కట్టలేదు. సో లాస్ట్ 2019 నుంచి 24లో వేరియస్ అకేషన్స్ మా ముస్లిం మైనారిటీ లీడర్స్ అందరూ కూడా ఇక్కడికి రావడము, ఇక్కడ ఉండే వాస్తవాల ప్రజలకి తెలిసేలాగా చేయడము, తీసుకోపోగలిగినాం అనమాట. ఎందుకంటే పట్టించుకోలే ప్రీవియస్ గవర్నమెంట్ అని చెప్పి అప్పుడు 19 టు 24లో ఇక్కడ కానీ వేరే అకేషన్స్ లో సందర్భాల్లో కూడా మాట్లాడడం జరిగింది. ఇదే కాకుండా మనకి చాలా మంది డోనర్స్ దీనికి చేస్తే కంటిన్యూస్లీ లాస్ట్ వీక్ అంతా it was about AP, AP, AP. So నేను చెప్పేది ఏమంటున్నా అంటే, ఒక్క leader, just one leader can change the whole state dynamics అండి. చంద్రబాబు గారు లాంటి లీడర్ ఉండింది కాబట్టి the whole scenario has changed.
कलाम पाक के लिए मुस्तफ़ा जी कहता हूँ, वो कलाम पाक।
जी जहांगीर साहब स्टेज पे आइए।
أعوذ بالله من الشيطان الرجيم.